Pawan Kalyan గారి స్పీచ్ని దారుణంగా వక్రీకరించారని ఆ స్పీచ్ చూసిన ఎవరికైనా అర్థమవుతుంది. నాకు ఆ స్పీచ్ చూడగానే ఏమనిపించిందంటే, అందులో ఆయన ఒక ప్రకృతి ప్రేమికుడిగా, పర్యావరణ ప్రేమికుడిగా ఈ మొక్కల్ని, చెట్లని, పచ్చదనాన్ని రక్షించుకోవాలి అన్న ఒక తపన ఉన్న వ్యక్తిగా కనిపించారు. Konaseema కు ఉన్న అద్భుతమైన ఈ వనరుల్ని కోల్పోతున్నాం అన్న ఆవేదనతో అందరూ రక్షించుకోవాలన్న ఉద్దేశంతో మాట్లాడారు తప్ప, అసలు ఆ స్పీచ్లోంచి కూడా ఇలా ట్విస్ట్ చేశారంటే అదొక గొప్ప ఆర్ట్. అలా చేయటం కూడా అసలు ఆ ట్విస్ట్ చేసిన వాళ్ళకి జోహార్లు. అసలు ఆయన దిష్టి అన్న ఆ ఆ వ్యాఖ్య, ఆ సెంటెన్స్ చెప్పినప్పుడు ఆ ముందు కానీ వెనకాల కానీ పలానా వాళ్ళని ఉద్దేశించి ఎక్కడా చెప్పలేదని విడిగా ఇంత అద్భుతమైన పచ్చదనం ఉన్న ఈ ప్రాంతం ఈరోజు మొండి చెట్లతోటి ఉంది, దిష్టి తగిలేసింది అన్నారు తప్ప, దానికి రెండు మూడు సెంటెన్సుల ముందు తెలంగాణ నాయకులు నాతో మాట్లాడుతూ ఈ పచ్చదనం చాలా అద్భుతంగా ఉంది అన్నారు అని క్యాజువల్గా అన్నారు. తర్వాత రెండు మూడు సెంటెన్సుల తర్వాత ఈ రోజు ఇలా అయిందంటే దిష్టి తగిలింది. ఇప్పుడు దిష్టి పాయింట్కే వస్తే, దిష్టి తెలంగాణ వాళ్ళు ఎందుకు ఆపాదించుకుంటున్నారు? మనం సరిగ్గా ఆలోచిస్తే ఆంధ్ర ప్రాంతంలోనే అనేక ప్రాంతాలు ఉన్నాయి. Konaseema కానీ మిగతా ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఈ Konaseema కు వచ్చినప్పుడు ఏ Konaseema మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారి దగ్గరికో లేకపోతే ఏదో ఏ ప్రాంతానికో దిండికో వచ్చినప్పుడు ఈ పచ్చదనం చూసి ఆంధ్రాలో ఉన్న మిగతా ప్రాంతాల వాళ్ళే అనుకునే అవకాశం ఉంది కదా, అరే ఇంత అద్భుతంగా ఉంది ఇక్కడ, ఇంత సహజ వనరులు ఉన్నాయి అనుకుని దిష్టి అనేది ఫారిన్ నుంచి ఎవరైనా వచ్చినా, ఇక్కడి నుంచి వచ్చినా, మన ఆంధ్రాలో వాళ్ళే వచ్చినా ఒక రకమైన ఒక ఆనందంతో కూడిన ఆశ్చర్యం చూపించవచ్చు. ఆయన క్యాజువల్గా దిష్టి అన్నారు. దిష్టి అనేది ఒక పాజిటివ్ సెన్స్లో అన్నారు తప్ప ఆయన ఈ విమర్శిస్తున్న వాళ్ళలాగా ఒక ఆక్రోశంతో లేదంటే ఒక పొలిటికల్ మైలేజ్ కోసం చెప్పినట్టు ఎక్కడా చెప్పలేదు ఆయన. చాలా కీలకమైన పాయింట్ అందరూ గమనించాలి, ముఖ్యంగా జన సైనికులు గమనించవలసింది. అలాగే మిగతా తెలుగువారు అనుకున్న వారి ప్రాంతాలతో సంబంధం లేని వాళ్ళు ఏం గమనించాలంటే, నాకు బాగా గుర్తు, ఈ Pawan Kalyan గారు ఎలక్షన్స్కి ముందు కూడా ఎక్కడ స్పీచ్లు ఇచ్చినా, ఆంధ్రాలో స్పీచ్లు ఎక్కడిచ్చినా కూడా చాలా చోట్ల పబ్లిక్గా ఆంధ్ర వాళ్ళతో మాట్లాడుతూ తెలంగాణ గురించి గొప్పగా చెప్పేవారు, తెలంగాణ ప్రస్తావన తెచ్చేవారు. నేను అనుకునేవాడిని, ఇది ఆంధ్రాకి సంబంధించి ఈయన పోటీ చేస్తున్నది ఆంధ్రప్రదేశ్లో, ఈ ఆంధ్రాలో మాట్లాడుతూ ఏ గుంటూరులో, విజయవాడలో, లేకపోతే Konaseema లో మాట్లాడుతూ కూడా మధ్యలో నా తెలంగాణ సోదరులు, తెలంగాణ అందుకే తెలంగాణ వాళ్ళు బాధపడ్డారు అంటూ తెలంగాణ టాపిక్ తెచ్చి వాళ్ళ పట్ల సింపతితో, వాళ్ళ పట్ల గౌరవంతో తన ఇష్టాన్ని అనేకసార్లు ఇక్కడ బయట పెట్టుకునేవారు. నేను అనుకునేవాడిని, అసలు ఇక్కడ సంబంధం అసలు టాపిక్కే లేనప్పుడు కూడా తెలంగాణ ప్రస్తావన ఈయన ఎందుకు తీసుకొస్తున్నారు, ఇక్కడ ఈయన పోటీ చేస్తున్నది ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర ప్రజ ప్రజల్ని ఉద్దేశిస్తూ మాట్లాడుతూ కూడా ఎందుకు తెలంగాణ గురించి తే తేవాలి అంటే దాన్ని నేను పాజిటివ్గా తీసుకుని, ఈయనకి సహజంగా ఉద్యమకారుడు లాంటి మనస్తత్వం అయింది, తెలంగాణని గమనించారు ఈయన, ఈయనకి నిజంగా ప్రేమ తెలంగాణ మీద ఉంది, ఆ ప్రేమ నుంచి వచ్చిన వ్యాఖ్యలే అని క్లియర్గా నాకు అర్థమైంది. ఎందుకంటే ఆయన చెప్పే విధానంలో మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. నిజంగా చాలామంది పోరాడే ప్రాంతాల కోసం పోరాడే వాళ్ళలాగా కాకుండా ఈయన గుండెల్లోంచి వచ్చినట్టు మాట్లాడతారు, అది ఎవరు కాదనలేరు. ఈ ప్రాంతంలో ఆంధ్రాలో తెలంగాణని అంతా పొగుడుతూ మాట్లాడిన ఏ ఆంధ్ర వాళ్ళు కూడా పెద్దగా దానికి అలా ఎందుకు మాట్లాడతారని ఎవరు ప్రశ్నించలేదు. ఎందుకంటే ఆ పరిణతి మనం చూపించాలి కాబట్టి. ఆయన తెలంగాణని ఆంధ్రాలో కూడా హైలైట్ చేస్తూ తెలంగాణ గురించి గొప్పగా మాట్లాడినప్పుడు ఎవరు ఆయనకు సన్మానాలు చేయలేదు తెలంగాణ నుంచి. ఇప్పుడు విమర్శిస్తున్నారు నా నాయకులు ఎవరు? ఇప్పుడు ఈ చిన్న క్యాజువల్గా ఆయన మాట్లాడిన మాటకి ఇంత రియాక్షన్స్ ఇస్తున్నారంటే నాకు ఒకటే అనిపిస్తుంది, it's time for Mister Pawan Kalyan to expand his party beyond Andhra borders. బహుశా ఆ విమర్శించే వాళ్ళందరూ కూడా జనసేన ఎక్స్పాండ్ అవ్వాలి, ఆంధ్రప్రదేశ్ దాటి మిగతా వాటిలో కూడా గట్టిగా పార్టిసిపేట్ చేయాలి అని కోరుకుంటున్నట్టుగా ఉంది. ఇదే సమయం అని నా ఉద్దేశం. జనసేన విస్తరణకు ఇదే సమయం మిగతా రాష్ట్రాల్లో కూడా. నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, అసలు రాజకీయ పార్టీలకు నేను దూరం. కానీ ఈ రెండు రాష్ట్రాల మధ్య వచ్చింది కాబట్టి, ఈ ఆంధ్ర తెలంగాణ అనే ఇష్యూ వచ్చింది కాబట్టి నేను ఆ వ్యాఖ్యను చాలా లేటుగా ఈరోజు ఇప్పుడే చూడడం జరిగింది. చూడగానే ఆ స్పీచ్ ముందు తెలుసుకుందాం ఎందుకు ఇంత విమర్శలు వస్తున్నాయని చూశాను. చూస్తే నాకు ఆయన ఒక ప్రకృతి ప్రేమికుడిగానే కనపడ్డాడు తప్ప, అలాగే ఆయన విమర్శిస్తున్న వాళ్ళు మేబీ తమ రాజకీయంగా ఫెయిల్యూర్స్ నుంచి డైవర్ట్ చేయడానికి ఇంత చేస్తున్నారనిపిస్తుంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారికి మొత్తం రెండు స్టేట్స్లోనూ విపరీతంగా ఆయన్ని మరింత హైలైట్ చేస్తున్నారు. మేబీ ఆయన ఎక్స్పాండ్ చేసే టైం ఇదేనేమో.